అండి విజయసాయి రెడ్డి ముసలోడే కానీ మహానుభావుడు ఈ డైలీ కరెక్ట్ గా సెట్ అయిపోద్ది విజయసాయి రెడ్డి గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి అయితే ఫ్రెష్ గా ఒక ఆరోపణ వచ్చింది అదేంటో ఒకసారి చదివిని చూడండి తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ ఫిర్యాదు తన భార్య గర్భానికి వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి కారణం అంటూ అనుమానం తన భార్య అక్రమ సంతానానికి తన తవరో తేల్చాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ కోరుతూ లేఖ అమ్మ విజయసాయి రెడ్డి చిన్నోడు ఏం కాదు ఆటగాడివే అన్ని లుచ్చా పనులే అన్ని లోపల పనులే మీ పార్టీ అంత అది రాజకీయ పార్టీ అనే అనడం కంటే బ్రోతల కొంప అండం బెస్ట్ ఏమో వైఎస్ఆర్టీపీ పార్టీని రాజకీయ పార్టీ అనడం కంటే బ్రోతల కొంప అన్నం బ్రహ్మాండం ఉంటుంది కరెక్ట్గా సెట్ అయిపోతుంది కావాలంటే మీరు చూసుకోండి ఆ పార్టీలో ఉన్న నాయకులు అంబట్రాంబాబు అమంత శ్రీనివాసు గోరంట్ల మాధవ్ ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇంకా చాలా మంది ఉన్నారు బయటకు రాని వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు కొత్తగా విజయసాయిరెడ్డి సాయిరెడ్డి పని ఇలాంటి ఆరోపణలు కొత్త ఇంకా గతంలో కూడా ఉన్నాయి గతంలో వైజాగ్కి సంబంధించి ఏదో కొన్ని సీడీలు ఉన్నాయి కొన్ని వీడియోలు ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి సో ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ అక్కడతో ఆగిపోయినాయి ఆరోపణలు అక్కడతోనే ఆగిపోయినాయి అయితే ఇప్పుడు అంతకుమించి మరి దాటేసారి రాసిన డైరెక్ట్గా అదే గర్భం నాల్చడం ఒకరు కొట్టడం ఆ పుట్టిన పిల్లలు ఆ సంతానానికి తండ్రి ఎవరో తేల్చాలని చెప్పేసి ముగ్గురు లేఖ రాయడం అంటే ఇది పెద్ద దైత్యం ఇది మీరు మనుషులకు అది కామాట అధికారం అడ్డం పెట్టుకొని అధికారం చేతిలో ఉంచుకొని లైంగికంగా అందరినీ వేధించడమే నిజంగా నిన్ను చూస్తా ఉంటా మాకు అనిపిస్తా అనిపిస్తూ ఉంటుంది మేము నిన్ను పండుగ అంటా కదా నువ్వు పండుగ కూడా కాదు చిత్తకత్తి కుక్కవు నువ్వు ఆ వార్త ఉన్న తర్వాత అలాగే అన్నదనిపించింది నేను ఉద్దేశించగన్మోహన్ రెడ్డి ఏది కోరు ఇలాంటి వ్యక్తులు ఎక్కడి ను మాకు అర్థం కావాలని పెట్టుకుంటాడు కూడా పక్కన బోరంట మాధం చూడండి ఆ వీడియో బయటకు వచ్చిన సస్పెండ్ చేసేడా ఆ పక్కన ఇప్పుడుకున్నాను మళ్ళీ తర్వాత తర్వాత కూడా కలిసినప్పుడు శబాస్ బాచి ఇప్పించే అని చెప్పేసి బొరు తా ఒక వీడియో కూడా ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది తర్వాత అమ్మటి రాంబాబు సంజన సుకన్యా అని చెప్పేసి అని సుఖన్యా అని చెప్పేసి ఫోన్ ఫోన్ ఆడి ఒకటి బయటకు వచ్చింది అది బయటకు వచ్చిన తర్వాత మంత్రి పదవి ఇచ్చేది పెద్ద ఆటగాడు అని చెప్పి తెలిసింది ప్రతిరోజు మసాజు గెస్తారు మసాజు మసాజ్ పంటాం అంటాం అంట అందుకు గాను నీకు మంత్రి పదవి అని చెప్పేసి అని అమాధం శ్రీనివాస అంటే మంత్రి పదవి కానీ మంత్రిగా ఉన్నప్పుడే ఆడే బయటకు వచ్చింది పార్టీని సస్పెండ్ గట్ట అది ఏమీ లేదు ఎప్పుడు విజయసాయి రెడ్డి అవ్వరా దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలా సభాష్ విజయసాయి రెడ్డి అలాగే నువ్వు కూడా మంచి మంది కార్యక్రమాలు చేస్తున్నావు అంటాడో లేదంటే ఏమైనా పార్టీ పరంగా ఏమైనా యాక్షన్ తీసుకుంటాడో చూడాలా నాకు తెలిసి యాక్షన్ ఏం తీసుకోవడం విజయసాయి రెడ్డి పని ఎలాంటి యాక్షన్ తీసుకోవడం ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గుట్ట అంతా కూడా విజయసాయి రెడ్డి చేతిలో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఎక్కువ తక్కువ మాట్లాడి ఎక్కువ తక్కువ చేసేయడానికి మొత్తం అన్నీ బయట పెట్టడం వస్తాయి ఒకటి కాదు రెండు కాదు అన్నీ చెప్తారు ఆ భయం జగన్మోహన్ రెడ్డి కూడా ఉంది ఇది వాళ్ళతో వాడతా అన్నమాట విన్న తర్వాత నేను షాక్ అయ్యాను ఇది ఇలాంటి దరిద్రపుట్టు పనులు కూడా చేస్తారు వాళ్ళు ఐదేళ్ల కాల పాటు ఇంకా ఎన్ని అరాచకాలు చేసేవాడు బయటకు వచ్చింది ఒకటే కానీ ఇది కాకుండా ఇంకా ఎన్ని అరాచకాలు చేసాడో చూడాలా వస్తాయి మెల్లిగా ఒకటి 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 విజయసాయి రెడ్డి రావచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన గనకాట ఏమైనా ఉంటాయి అవి కూడా బయటకు వస్తే ఆశ్చర్య వస్తుంది వస్తాయనే అనుకుంటున్నాను నేనైతే అంటే ఇలాంటి శిల్పలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి అలాంటి చేస్తాడని చెప్పేసి నేను అనుకున్నాను అంతే తేడని చెప్పేసి అనుకో నేను అనుకున్నంత టైప్ అయితే కాదు మరి విజయసాయి రెడ్డికి ఏం పోయే కదా నాకు అర్థం అంత వయసు వచ్చింది గడ్డాలు మేషాలు తల మొత్తం నేర్చిపోయినాయి ఈ వయసు వచ్చిన తర్వాత కూడా నీకు ఏం పోయే కాలం ఒక ఎంపీ కదా నువ్వు ఎంపీగా ఉండి ఎంత బాధ్యతగా ఉండాలి నువ్వు అవునా బాధ్యతగా ఉండాల వద్దా నీ కూతురు వయసు ఉన్నావు కోటి ఏం అవారాలు ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్ గా వయసు ఘటన ఏం తెలియదు కానీ చిత్తనా ఉదాహరణ తప్పు కదా చేశారేంటి ఏమనుకుంటారు నలుగురు తుప్పుకుని మొక్క మీద ఉమ్మేరా లేకపోతే నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళాం అనుకో నువ్వు మన మొక్క మీద ఉమ్మేస్తారా ఏరా ఎక్కడికైనా ఎలాగోలా కుటుంబ సభ్యులు తీసుకుని ఎక్కడికైనా పెళ్లిపో ఇలాంటి ఆరోపణలు బయటకు వచ్చిన తర్వాత అంటే అంబటి రాంబాబు కానీ సిగ్గిలేదు తిరిగేస్తాడు ఇంటికి చెప్తే ఎక్కడికైనా వెళ్తాడు బాబు తన ఇంటికి తప్పితే అక్కడికైనా వెళ్తాడు మరి నీ పరిస్థితి ఏంటి ఇప్పుడు దయచేసి ప్రజలు కూడా ఒకసారి బాగా ఆలోచించండి వీళ్ళు ఎలాంటి వ్యక్తులు వీళ్ళు అధికారంలో ఉన్నంత చెయ్యనే నీ చెప్పు పని అంటూ లేదు అన్ని దరిద్రపోటు పనులు చేశారు ఓటు రెండు కాదు చెయ్యి పనులు అన్నీ చేశారు ఇగో చివరికి వార్త విన్నారు కదా ఈ చదవటానికి నాకే సిగ్గేసింది ముందు అవసరమా చేయడం అనుకున్నా ఏం చేస్తాలో బాగా సెన్సిటివ్ విషయం ఇది చేయకూడదు కదా అని చెప్పి అనుకున్నా కానీ తప్పదు చేయాలి ఏదో భోగు జీవితం అంతా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయాలి కదా మీలాంటి వ్యక్తులు మమ్మల్ని పరిపాలించే ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించేసారు నువ్వు ఎలా ఉన్నావు అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకేదేమిదో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏ విధంగా ఉండేది వీళ్ళు ఒక్కరైనా ఇంకేమైనా ఉన్నాయా ఖాతాలో ఉన్నాయని అనుకుంటున్నాను నేనైతే విజయసాయిరెడ్డి మామూలు కాదు కామాంధుడు నేను చెప్పాను కదా ఇందాక చిత్తకర్త కుక్క అని చెప్పేశాను చిత్తకర్త కుక్క కంటే హేను కామాంధుడికి బ్రాండ్ అంబాసిడర్ బ్రాండ్ అంబాసిడర్ సిగ్ కనిపించట్లేదు అసలా ఈ వయసు వచ్చిన తర్వాత అలాంటి ఆసలు దీనికి ఇయ్యాలి మనం అసలా రీసెంట్ నాది ఏదో సినిమా వచ్చిందబ్బా నాగసౌరు అతను పేరేదో సత్య ఏదో ఒక కమిడియన్ సత్యం కూడా కదా అతను పెరేదో ఆ టైప్ తోరేమంటే నువ్వు అరుంధతిలో పసుపుత్రులు అంటాడు మంట నువ్వు నేను చూస్తుంటే ఇంకా అలాంటి ఢిల్లీ మాట్లాడాలి ఇంకా అయ్యి గుర్తిపోతా నాకైతే నీ దాసలు పార్టీ కాదు అదొక బ్రోటల్ కొంపది మా మనుషులు అంతే మనుషులు చేసే పనులు అంతే మాట్లాడే విధానం అంతే పోనీ మొగోళ్ళే అలాగే ఇడతారా అంటే అది కూడా కాదు మహిళా నాయకురాలు కూడా అలాగే ఉన్నారు కొంతమంది ఆ వైజాగ్లో రోజారా అని అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటుంది ఆవిడ అంటే మచ్చుకు చెప్తున్నా మాట్లాడే విధానం గురించి చెప్తున్నా ఇలాంటి వ్యవహారాల గురించి చెప్పట్లేదు మాట్లాడే విధానం గురించి చెప్తున్నా ఆవిడి లక్ష్మి పార్వతి మా రోజా సెలవు అని మా శ్రీరెడ్డి ఆ శ్రీరెడ్డిని బాగా పెట్టుకున్నట్లే చెప్పడం మర్చిపోయింది శ్రీరెడ్డి అంటే గుర్తు కూర్చుంటే అప్పట్లో శ్రీరెడ్డి మా రెడ్డి మా విజయసాయి రెడ్డి అని చెప్పి తెక్ కలవరించేది ఏమైనా ట్రై చేసాగా చెప్తున్నాం ఉదాహరణకి నాకు ఇప్పుడు అర్థమవుతుందన్నమాట శ్రీరెడ్డి ఎందుకు విజయసాయి రెడ్డి విజయసాయిరెడ్డి అని చెప్పేసి అని కలవరించేది ఈ వార్త బయటకు వచ్చిన నాకు డౌట్ ఎక్కడో కొడుతుంది తేడా కొట్టు నాకు ఈ విషయంపై శ్రీరెడ్డి స్పందించి చెప్పాలా మొన్నటి వరకు తగ్గు అది విజయసాయి రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఆహా మ్యాటర్ పెద్దదే కంగారు పడు మాకు ఇవాళ రేపు వచ్చింది ఎలాగో నాకు పెద్దమైందనమాట ఎందుకంటే ఎన్నికల ముందు కార్యకర్తను పట్టించుకోవాలంటే రెడ్డి గారే రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి రెడ్డి గారు దేవుళ్ళు అంటూ అని చెప్పేసి శ్రీరెడ్డి భయం చేసింది ఇప్పుడు ఎవరైతే శాంతి అని చెప్పేసి ఆవిడ ఉందో ఆవిడ కూడా విజయసాయి రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు ఏదైనా ట్వీట్ చేశారనుకో మీకు ఎప్పుడు ఎలా స్పందించారో బాగా తెలుసు సార్ మీరు పార్టీకి స్పన్నల్ కార్డు లాంటి వాళ్ళు వెనుమొక్క లాంటి వాళ్ళు ఇలాంటి రిప్లన్నీ ఆవిడ కూడా ఇచ్చేది మన శ్రీరెడ్డి కూడా పొడిచే అలాంటి పొగడతా పొగిడేది